నాగేంద్ర రోడ్డు ఇదంతా బంద్ నాన్న. కంపెనీ పెట్టారు నాగేంద్ర రోడ్డు. గ్రీన్ కంట్రీ అంటే అప్పట్లో గ్రీన్ కంట్రీ అమ్మేశారు.
ఏం చూస్తా చూడు.
ఈ కాగితాలపూడి, మనుబోలు మండలం కాగితాలపూడి కొండూరు సత్రానికి నాలుగు వందల ఎకరాలకి నీటిపారుదల ఇబ్బంది వచ్చే పరిస్థితి వచ్చింది. అందుకని ఇలా పొట్టేళ్ళ కాలువ దగ్గర మనం చెక్ డ్యామ్ పెట్టున్నాం. ఆ చెక్ డ్యామ్ చాలా ఉపయోగపడింది. ఆ చెరువు నుంచి కనెక్ట్ చేసి ఈ పైప్ లైన్ వేసి దాదాపు పాతిక లక్షలు ఖర్చు పెట్టి ఒక టెన్ హెచ్పి ఒకటి seven point five H P pump చేసేస్తే ఆ చెరువుల్లోకి వెళ్ళిపోతాయి. ఆ నాలుగు వందల ఎకరాలు ఎండిపోకుండా పండద్ది. ఈ నెలాఖరు లోపల ఇది కంప్లీట్ చేసుకుంటే నెలాఖరు లోపల ఈ వర్క్ కంప్లీట్ అయిపోతే అప్పటిదాకా నీళ్లు ఇబ్బంది లేదంట. అప్పుడు ఆ ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ ఎండిపోకుండా బతికించుకునే దానికి వార్ ఫుటింగ్ కింద దాదాపు పాతిక లక్షల రూపాయల అంచనాతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. ఇప్పుడు మనోళ్ళు, మన నాయకులందరూ, రైతుల నాయకులు చెప్తున్నారు. అప్పుడు రెండు వేల పదిహేడు పదహారు పదిహేడులో మన చెక్ డ్యామ్స్ కట్టించే వల్ల చాలా ఎన్ని ఎకరాలు బెనిఫిట్ అంటే దానివల్ల
మొత్తం రెండు వేల ఎకరాలు అంటారు.
గంగా చెరువు
గంగా ట్యాంక్ కాదు, గురింత
ఎడంపల్లి
ఎడంపల్లి వీటన్నిటికీ
కల్చర్ కూడా కల్చర్ కూడా
ఆక్వా కల్చర్
ఆక్వా కల్చర్ మొత్తం ఆ చెక్ డ్యామ్ పొట్టేళ్ల కాలువకి కాలువకి
పొట్టేళ్ళ
పెనమడుగు పెనమడుగు అన్నది.
అప్పుడు చెక్ డ్యామ్ కట్టించాం.
నంద్యాల పొట్ట పొట్టాడు కాలం.
అప్పుడు చెక్ డ్యామ్ విపరీతంగా కట్టించాం. కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలో అన్లిమిటెడ్ చెక్ డ్యామ్స్. పొదలకూరు మండలం ఈరోజు సర్వైవ్ అవుతుందంటే చాలా చెక్ డ్యామ్స్ కట్టించాం. అందుకనే దానివల్ల రెండు వేల ఎకరాలకి బెనిఫిట్ అవుతుంది.
ఆక్వా వచ్చి ఒక ఐదు వందలు, ఆక్వా వచ్చి ఒక ఐదు ఆరు వందల ఎకరాలు.
ఆక్వా కల్చర్ కూడా ఐదు ఆరు వందల ఎకరాలు. ఆక్వా బాగా రైతులు ఆర్థికంగా బలపడే పరిస్థితి ఆక్వా కల్చర్.
ఇంత మనం చేసి.
ఈ రెండు సంవత్సరాలు మంచి ఆదాయం వస్తుందని విన్నాను, చాలా సంతోషంగా ఉంది. అల్టిమేట్గా ఏంటంటే రైతులు ఎక్కడ ఇబ్బందులు పడకూడదు. ఇప్పుడు అక్కడ చూసాం నిన్న చెన్నారెడ్డిపల్లె ఒక ఎకరా ఏదో సవిటి పొలం అట ఎండిందంట. దానికి ఏందేందో మాట్లాడినారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్లో కాలువ లేదు తవ్వలేదంట. ఐదు వందల ఎకరాకి వెయ్యి రూపాయల ఎకరాకి వేసుకుని కాలువలు రైతులు తవ్వుకున్నారు. ఇప్పుడు ప్రతి కాలువ మనం తవ్విస్తున్నాం. ఏ ఊరి కాలువలు వాళ్ళు తవ్వుకుంటున్నారు. అన్ని ఫొటోస్ కూడా తీసి పెడుతున్నారు, జీపీఎస్ లొకేషన్ పెట్టి తీసి పెడుతున్నారు. అందుకని రైతుల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు. ఇటు ముఖ్యమంత్రి గారు కానీ గవర్నమెంట్ కానీ మేము కానీ ప్రత్యేక శ్రద్ధ రైతుల విషయంలో తీసుకుంటాం. మొన్న ఇప్పుడు ఈ దేశమంతా యూరియా కొరత వచ్చింది. మనం మ్యాక్సిమం డంప్ చేసాం కదా, యూరియా కొరత లేకుండా చేసాం కదా సర్వేపల్లి కానీ జిల్లాలో కానీ. అచ్చెన్నాయుడికి ఫోన్ చేసిన ఒక గంటకి వీళ్ళు జేడీలు ఫోన్ చేసి, సార్ లోడ్లు వస్తున్నాయి సార్, వ్యాగన్లు వస్తున్నాయి సార్, మీరు చెప్పారంట, కమిషనర్ ఫోన్ చేశాడు, వ్యాగన్స్ వస్తున్నాయి.
తనాడులో.
అంటే ఎప్పటికప్పుడు రైతు సమస్యలు పరిష్కారం, అది it's continuous process. మాకు కన్సర్న్ ఉంది కాబట్టి రైతుల విషయంలో రాజీ పడే ప్రసక్తి.